లాఠీకి అయస్కాంతమా అది? సన్నీయే చేసింటాడు ఈ పని. అయస్కాంతం లాఠీకి ఫిట్ చేసి చూడండి. క్లైమేట్ చాలా కూల్గా ఉంది. సూర్యుడు నిద్రపోతున్నాడు. చాలా కూల్గా ఉంది నిజంగా. ఈవినింగ్ వరకు ఇలా కూల్గా ఉంటే చాలా బాగుంటుంది. బాయ్.
హలో ఎవ్రీవన్, మీ అందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఈరోజు మార్నింగ్ మార్నింగే వాయిస్ ఏమవుతుందంటే కొంచెం పో గొంతు పోయేటట్టు అలా ఉంటుందన్నమాట. ఎవ్రీడే నాకు అయితే ఇలానే ఉంటుంది. మేబీ ఏసీ ఎఫెక్ట్ అయి ఉండొచ్చు. సో బుజ్జి చూసారా హడావుడిగా వెళ్ళిపోతున్నారు. ఈరోజు మన kakinadaలో చాలా హడావుడిగా ఉంటుంది, కౌంటింగ్ కదా, ఆల్మోస్ట్ అన్ని చోట్ల అలాగే ఉంటుందేమో. అండ్ పిల్లలు కూడా లేరు ఇంట్లో, సో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట. అండ్ ఇంకా లైక్ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అండ్ ఈరోజు మేము లైక్ నేను wedding కి వెళ్తాను అనమాట. అంటే ప్రధానం జరుగుతుంది, కంపల్సరీ వెళ్ళాలి. ఈరోజు రో ఎలా ఉంటుందో తెలియదు మనకి kakinadaలో సిచ్యువేషన్. సో అది. అండ్ నా vlog ఈరోజు మీతో స్టార్ట్ చేయబోతున్నాను. అండ్ ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
సో మీలో ఎంతమంది ఎర్లీ మార్నింగ్ ఏం తీసుకుంటారో కామెంట్ చెప్పండి. చాలామందికి టీ తాగే అలవాటు ఉంటుంది, కొంతమందికి కాఫీ. బట్ నాకైతే ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే సబ్జా సీడ్స్, ఇది ఎలాగో ఒక ఫైవ్ మినిట్స్లో మనకి సోక్ అయిపోతాయి కాబట్టి లేచిన వెంటనే నేను సోక్ చేసుకుంటాను అనమాట. ఆఫ్టర్ బ్రష్ నేను ఇది తీసుకుంటాను. ఆ డే అంతా కూడా అంటే మనం ఏదైనా జర్నీ చేసినా, అవుటింగ్కి వెళ్ళినా నాకైతే ఏమనిపిస్తుంది అంటే వికారం కానీ అలా ఏముండదన్నమాట. చాలా యాక్టివ్గా ఉన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఇది తీసుకొని రోజైతే నేను అవుటింగ్ అవుట్ సైడ్ ఏదైనా లైక్ షూటింగ్ కానీ ఏదైనా జర్నీ కానీ వెళ్తే వికారంగా అనిపిస్తుంది అనమాట. సీజనల్గానేమీ కాదు, ఎవ్రీడే ఇలానే చేస్తాను. ఒక్కొక్కసారి ఏంటంటే అఫ్రెష్ అని ఉంటుంది అనమాట, అదైతే హాట్ వాటర్లో తాగాలి. సో అది తీసుకున్నప్పుడు ఇది అవాయిడ్ చేస్తాను, ఇది తీసుకున్నప్పుడు అది అవాయిడ్ చేస్తాను అనమాట. అది తీసుకున్నా కూడా నాకు పెద్దగా ఏమనిపించదు. సో ఇది తీసుకోకపోతే మాత్రం ఆ డే ఏంటో కొంచెం ఏదోలా ఉంటుంది అనమాట. సో ఇలా మీరు కూడా అంటే లాంగ్ జర్నీస్లో ఉన్నప్పుడు సబ్జా ఎర్లీ మార్నింగ్ తీసుకోవడం వలన చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. సో ట్రై చేయాలనుకుంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడొచ్చు. ఈరోజు నాకు బ్రేక్ఫాస్ట్ కూడా ఏం తినాలో కూడా తెలీదు. బుజ్జి వెళ్ళిపోయారు, బ్రేక్ఫాస్ట్ కూడా రారు. అండ్ ఇంకా ప్రైజెస్ అన్నీ కూడా లేరు కదా. సో ఎవరైనా ఉంటేనే మనం పర్టికులర్గా వాళ్ళ కోసం ఏం ప్రిపేర్ చేయడానికి చూస్తాము. బట్ ఎవరు లేరు అంటే మనం బతికి బతికించేస్తాం కదా మన కోసం మనం చేసుకోవడానికి. నేనైతే అలానే చేస్తాను. బట్ ఏదో ఒకటి తీసుకోవాలి బ్రేక్ఫాస్ట్ అనేది. నైట్ అంతా నేను స్టవ్ అంతా క్లీన్ చేసి పెట్టాను. ఈ స్టవ్ గురించి రెగ్యులర్గా నా ఫాలోవర్స్ అందరికీ తెలుసు. ఇది ఫోర్ బర్నర్ స్టవ్ అనమాట. జిగ్జాగ్ మోడల్లో ఉంటుంది. చాలామంది నా స్టవ్ చూసినప్పుడు ఇది ఇలాంటిది తీసుకోవడానికి ట్రై చేశారు. బట్ ఎవరికి ఇలాంటి మోడల్ దొరకట్లేదని చెప్తున్నారనమాట. నేను తీసుకుని ఇంచుమించు టూ ఇయర్స్ పైనే అవుతుంది ఈ స్టవ్ అనేది. ప్రీతి మోడల్ అనమాట. ప్రీతి స్టీల్ స్టవ్ ఉండేటప్పుడు దీనికి ఎక్కువ క్లీనింగ్ ఉంటుంది అని అనిపించేది. బట్ దానికంటే ఎక్కువ యాక్చువల్లీ ఈ స్టవ్ ఉంటుంది. ఎందుకంటే గ్లాస్ మీద చిన్న తాలింపు వేసినా సరే మొత్తం ఆయిల్ అంతా పట్టేస్తుంది అనమాట. నేను ఏమీ కాదు, ఎలాంటి లిక్విడ్స్ యూజ్ చేయను. గిన్నె గిన్నెలు తోమే సోప్ ఉంటుంది కదా, ఎక్సో సోప్ ఉంటుంది కదా, దాంతోనే నేను స్క్రబ్బింగ్ చేసేసి నీట్గా క్లాత్ తుడిచేస్తాను అనమాట. వాటర్ అలా కూడా ఏది వేయను. బట్ అయినా సరే చాలా నీట్గా వచ్చేస్తుంది. నాకైతే ఈ స్టవ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. కాకపోతే ఈ ఫోర్ బర్నర్స్ వల్ల మనకి యూజ్ ఏంటంటే స్కూల్ టైమింగ్స్లో మనకి చాలా యూజ్ అవుతుంది. ఒక్కొక్క దాని మీద ఒక్కొక్కటి క్విక్గా అయిపోతాయి అన్నమాట. సో ఇది ఫైనల్ లుక్. అండ్ ఇది కూడా క్లీన్ చేయాలి. సో ఇలా పెట్టుకోవడం వల్ల చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ అంతా వైట్ వచ్చింది కదా బ్యాక్గ్రౌండ్ అనేది. సో చూసారు ఎంత ఆయిల్ డ్రాప్స్ అనేవి, కర్రీ డ్రాప్స్ ఇవన్నీ పడినవో. ఇది నేను మ్యాట్, ఇది మనకి లైక్ ఏంటది ఆన్లైన్లో దొరుకుతుంది. హీట్ హీట్ మామూలుగా ఏమంటారు కిచెన్ కౌంటర్ టాప్ కానీ ఇలా వాల్ కానీ అంటించే వాల్ పేపర్స్ అనమాట. ఇవి హీట్ని కూడా తట్టుకుంటాయి కాబట్టి చాలామంది ఇలాంటి ప్లేసుల్లో అట్టలు ఉంటాయి కదా, అట్ట బాక్సులు లాంటివి, అలాంటివి పెడతారు. అలా పెట్టకూడదు. సో ఇలాంటివి అయితే కొంచెం సేఫ్గా ఉంటుంది. ఇది ఫ్లాంక్ అనమాట, ఓల్డ్ ఫ్లాంక్ ఇది. ఈ ఫ్లాంక్కి నేను ఏం చేశానంటే ఇలా దీన్ని అతికించేసి ఇలా పెట్టుకుంటాను అనమాట. మ్యాక్సిమం ఎటువంటి చేస్తే అటు ఇలా జరుపుకుంటాను, ఇలా ఇలా జరుపుకుంటాను, ఆయిల్ డ్రాప్స్ అనేవి పడకుండా. సో అందుకే ఎంత నీట్గా ఉంటుంది, ఏం మరకలు ఉండవు మొత్తం అంతా కూడాని.
సో ఇంకా అవుట్ సైడ్ ఏమైనా పడినా క్లీన్ చేసేసుకోవచ్చు, పడితే కంపల్సరీ. బట్ ఇది ఉండడం వల్ల ఇంకొంచెం ప్రొటెక్షన్ కింద ఉంటుంది అనమాట. సో మీరు కూడా ఒక చిన్న టిప్ లాంటిది ఇస్తున్నాను. ఇది మామూలుగా మళ్ళీ నేను స్క్రబ్బింగ్ చేసి వాటర్తో కడిగేస్తాను, ఏమీ అవ్వదు అనమాట. సో మళ్ళీ ఇంకా కొంచెం చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను, ఊడుతుంది. చాలా కాలమైంది ఇది కూడా, ఇంచుమించు ఒక వన్ ఇయర్ పైన అవుతుంది ఇలా నేను ప్రిపేర్ చేసి పెట్టుకుని. ఇప్పుడైతే నా బ్రేక్ఫాస్ట్ని మీతో షేర్ చేస్తున్నాను. సో ఇది సోఫిట్ సోయా మిల్క్ అనమాట. అంటే మనకి కొంచెం ప్రోటీన్ ఉంటుంది కదా, సో ఇది ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. సో మీరు ఒకవేళ మిల్క్ షేక్ చేసుకోవాలనుకుంటే మామూలు నార్మల్ మిల్క్ ఉంటుంది కదా, వాటిని మీరు గడ్డ కట్టించాలన్నమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఐస్ క్యూబ్స్లా అవుతాయి మిల్క్. ఆ మిల్క్ యాడ్ చేసుకుని బనానా వేసుకుని కొంచెం షుగర్ యాడ్ చేసుకుని మిల్క్ షేక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఈ మిల్క్ని కొంచెం నేను బ్లెండ్ చేసుకున్నాను. సో ఇదిగోండి ఒక బనానా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇందులో హాఫ్ నేను తినే తినేసాను, ఫుల్ బనానా కూడా కాదు. బట్ ఒక బనానా వేసుకుంటే చాలా హెవీగానే ఉంటుంది. ఇందులో డేట్స్, డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. బట్ అవి ఏమీ ప్రజెంట్ నా దగ్గర లేవన్నమాట. కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు మీకు కావాలనుకుంటే. నేను వితౌట్ షుగర్ చేసుకుంటున్నా. ఐస్ క్యూబ్స్ అయిపోయాయి అనమాట. అవి నేను పెట్టి హాఫ్ అన్ అవర్ అవుతుంది. బట్ దాన్ని ఎలా తీస్తే ఎలా వచ్చిందో చూడండి. బట్ ఏం చేస్తాం, ఒక్కొక్క సిచ్యువేషన్ ఒకలా ఉంటుంది. ఈ ఐస్ క్యూబ్స్ మీ దగ్గర ఉంటే ఒక ఐదు ఆరు వేసుకుని కూల్గా కావాలనుకుంటే మీ కూలింగ్కి తగ్గట్టు. సో నేనైతే వేసేసాను. దీన్ని బ్లెండ్ చేసుకుంటే నా బ్రేక్ఫాస్ట్ రెడీ. చూసారా, నా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది అనమాట. క్వాంటిటీ కొంచెం ఎక్కువైనట్టు అనిపిస్తుంది. అండ్ నైట్ తోడు పెట్టిన పెరుగు. సో ఎండకి కొంచెం చూడండి ఇలా వాటర్ అయితే వస్తుంది. నేను ఎప్పుడు తోడు పెట్టినా చాలా గడ్డగా అవుతుంది, బట్ ఏంటో తెలీదు. అండ్ మీ బ్రేక్ఫాస్ట్ ఏంటో నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఓకే, మంచి ఎండ మామూలుగా లేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాం. బాబాయ్ ఎండ చూడండి ఎలా ఉంది.
పెద్దాపురం బ్రిడ్జ్ అది ఏంటది? ఆ బ్రిడ్జ్ ఏంటి బ్రిడ్జ్? యానం హైవే వస్తుంది, రాబోతుందా బ్రిడ్జ్ అది? ఆహా, యానం రోడ్డా హైవే.
ఇది ఏ ఏరియాలోకి వస్తుంది బుజ్జి? పనసపడా? కొత్తగా రాబోతున్న భాష్యం స్కూల్ ఇదే కదా? ఇదే ఇదే భాష్యం స్కూల్, పెద్దాపురం.
దాని ముందే దాని ముందే చెప్పే పడుతుంది.
ఆహా, పెద్దాపురం ఎంటర్ అయిపోయాం ఫ్రెండ్స్.
ఎలక్షన్ రోజే వెళ్ళాం కదా, కొన్ని కొన్ని టైం అయ్యే కొద్దీ ఏంటంటే ఇక్కడ చూడండి దర్గా సెంటర్ అంటారు కదా, సో అక్కడ చాలా సో క్రౌడ్ ఉందన్నమాట. కొంచెం ట్రాఫిక్ జామ్ అయింది ఒక ఫైవ్ మినిట్స్ పాటు. సో మేము మళ్ళీ మా ఆడపడుచు వాళ్ళ కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. అందరం కలిసే వెళ్తున్నాం అనమాట. కాకపోతే నిజంగా వెడ్డింగ్స్ కానీ ఏమైనా ఇలాంటి సెలబ్రేషన్స్ లైక్ వింటర్లో పెట్టుకుంటే బెటర్ ఏమో. సమ్మర్లో అసలు ఇంత మంచి ఎండలో ఏదైనా ఫంక్షన్స్ అటెండ్ అవ్వాలంటే నిజంగా చాలా భయం వేస్తుంది అనమాట. ఆ రోజు ప్రధానం రోజు వెళ్ళాం కదా, then next day wedding కి నేను రెడీ అవుతున్నాను అనమాట. టూ డేస్ టూ డేస్ కూడా ఎండలో జర్నీ అసలు నిజంగా. ఆ రెండో రోజు మాత్రం అంటే ఈ రోజు wedding రోజు మాత్రం నాకు చాలా ఎండ దెబ్బ తగిలేసింది నిజంగా. చాలా ట్రబుల్స్ కూడా ఫేస్ చేస్తూ వెళ్ళాం అనమాట. మొత్తానికి ఈ అవుట్ఫిట్ అనేది నేను మన kakinada నక్షత్ర కలెక్షన్స్లో తీసుకున్నాను. బట్ దుపట్టా వేరే భావన కట్పీ సెంటర్లో తీసుకున్నాను. ఈ డ్రెస్ పైన కోట్ ఉంటుందన్నమాట. బట్ ఒక్కొక్కసారి అలాగా ఒక్కొక్కసారి ఇలాగ వేసుకుందాం అని చెప్పి నేను దుపట్టా సపరేట్గా తీసుకున్నాను అనమాట. ఇయర్ రింగ్స్ అయితే నేను క్రాఫ్ట్ బజార్లో తీసుకున్నా. అండ్ బ్లాక్ బీడ్ సింపుల్గా పెట్టేసుకున్నా. ఈ సమ్మర్కి హెవీ జ్యువెలరీ వేసుకుందామన్నా హెవీగా రెడీ అవుదామన్నా చాలా భయం వేస్తుంది అనమాట. ఎండకు అస్సలు ఉండలేకపోతున్నాము. బట్ వెడ్డింగ్స్ అంటేనే కొంచెం మంచిగా కనిపించాలి, ఆ ఫీలింగ్ అయితే ఉంటుంది కదా. ఇది సామర్లకోట వెళ్ళే రోడ్డు. బ్రిడ్జ్ దిగంగానే ఈ రోడ్డు అంతా కూడా చాలా కూల్గా ఉంటుంది. ఇక్కడ మళ్ళీ మనకి పనసతొనుల దగ్గర నుంచి అన్ని చీపుర్లు, మ్యాంగోసు, చెరుకు రసం ఇలా అన్నీ వన్ బై వన్ మనకి తగులుతూనే ఉంటాయన్నమాట. ఈ రోడ్డు అంతా కూడా కొంచెం స్ట్రీట్ షాపింగ్ లాగా ఉంటుంది. బట్ ఈ ఒక్క రోడ్డు దాటేంత వరకు చాలా కూల్గా అనిపించింది. ఆ తర్వాత నుంచి ఏమైందంటే సామర్లకోట రైల్వే గేట్ ఉంటుంది కదా, సరిగ్గా అక్కడ ప్యాచి పడింది బుజ్జిది. మళ్ళీ అక్కడి నుంచి నడుస్తూ ఉంటే నా చెప్పు తెగిపోయింది. నిజంగా అయ్య బాబు ఏంటి ఇలా జరిగింది పెళ్ళికి వెళ్తుంటే అన్న ఫీలింగ్ అనమాట. రైల్వే గేట్ దగ్గర నుంచి సామర్లకోట సెంటర్ వరకు నడుచుకుంటూ వచ్చామన్నమాట ఎండలో. మొత్తానికి టైర్ పంచర్ అవడమే కాదు, కొత్త టైర్ వేయించాల్సి వచ్చిందనమాట. ఫైనల్లీ wedding కి అయితే వచ్చేసాము. తిని ఎవరో కాదు, మా మామయ్య గారు అమ్మాయే, అంటే బుజ్జి వాళ్ళ పెద్దమ్మ గారు అబ్బాయి అమ్మాయి అనమాట.
సో మ్యారేజ్ నిన్న ప్రధానానికి వచ్చాను కదా, ఈరోజు wedding అనమాట. మొత్తానికి ఎండకి ఎవరైతే మీ ఫీలింగ్ ఏంటో నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇలాంటి సెలబ్రేషన్స్కి అంటే ఇలా వెడ్డింగ్స్ ఇలాంటి ఫంక్షన్స్కి మీరు ఎలా ఫేస్ చేస్తున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంతకుముందు నేను షూట్ చేసింది మీతో యాడ్ చేస్తున్నాను అనమాట. మన kakinada వివేకానంద పార్క్ ఉంటుంది కదా, ఎఫ్బి కన్వెన్షన్ అని కూడా ఉంటుంది దాని పక్కనే. దానికి ఆపోజిట్లో శాంతి పైప్స్ అని ఒక షాప్ ఉంటుంది. ఎప్పటి నుంచో ఇది బాగా పేరున్న షాప్ అనమాట. మేము ఏంటంటే వాష్రూమ్కి సంబంధించిన మెటీరియల్ చూడడానికి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ ఏంటంటే చాలా తక్కువ ప్రైస్ నుంచే ప్యారివేర్ కంపెనీకి సంబంధించి అన్నీ ఉంటాయి. అండ్ థౌజండ్ రూపీస్ నుంచి మీకు ఇక్కడ స్టార్టింగ్ ఉంటుందని చెప్పారు మాకైతే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఏదైనా ఇన్ని ఇన్ని బాత్రూమ్స్ ఉంటాయి ఒక హౌస్కి సంబంధించి, ఆ బాత్రూమ్స్కి తగ్గట్టు ట్యాప్స్ కానీ ఇలా వాష్ బేసిన్స్ కానీ ఇలా ఏదైనా సరే అంటే ఎన్ని పడతాయి ఏంటి అనేది వాళ్ళు ఎస్టిమేషన్ కూడా వేసి చెప్తారు మనకి. సో ప్లానింగ్ కూడా ఇస్తారనమాట. మాకు బాగా తెలిసిన షాపే. సో నేను విజిట్ చేశాను. పనిలో పని మీలో ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను అంతే. ఇది ఎలాంటి కొలాబరేషన్ అయితే కాదు, మళ్ళీ కొలాబరేషన్ అనుకుంటారని చెప్తున్నాను. సో ఇక్కడ అన్నీ అంటే నేను ఎక్కడికి వెళ్ళినా నా vlogలో మీకు యూజ్ అయ్యేది ఏది ఉన్నా సరే తప్పకుండా షేర్ చేస్తాను కదా. ఇక్కడ మోడర్న్గా ట్యాప్స్ ఉంటాయి, ఇలా చాలా ఉన్నాయి. అండ్ టబ్ వాష్ బేసిన్స్లో కూడా చాలా మంచి మోడల్స్ ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా ఈ వైట్ కలర్ ఎక్కువ ఉంది. అండ్ మనకి కలర్ కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. సిల్వర్ కానీ స్టీల్ టైప్లో, స్టీల్లో అయితే రోజ్ కలర్ ఉంటుంది కదా, రోజ్ గోల్డ్ కలర్ కానీ సిల్వర్ కానీ గోల్డ్ కలర్లో కానీ కూడా మీకు కావాలంటే మేము ఎలా కావాలంటే అలా మేము ఇస్తాము అని అయితే చెప్పారనమాట మాకు. ఇవన్నీ వాష్ బేసిన్స్ నాకు భలే నచ్చాయి నిజంగా. అంటే మన బాత్రూమ్ సైజెస్కి తగ్గట్టు ఎలాంటివి ఉంటే బాగుంటుంది, ఆ థీమ్కి తగ్గట్టు ఎలా ఉంటే బాగుంటుంది, ప్లానింగ్ కూడా వీళ్ళే చెప్పడం నాకు ఇంకా బాగా నచ్చింది. సో ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. అండ్ చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు, లైక్స్ చేస్తున్నారు, షేర్స్ చేస్తున్నారు, కామెంట్స్ కూడా చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా thank you so much. ఇంకా మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది ఎప్పుడు ఇలానే ఉండాలి. రీసెంట్గా మన ఛానల్ ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు, చాలా హ్యాపీ. ఇంకా ఇంకా twenty five twenty five K celebrations చేసుకోవాలని ఉంది, తప్పకుండా మీ సపోర్ట్తో. ఓకేనా? Thanks for watching and keep watching my channel.